అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నా పేరు Nazneen. Welcome back to Deen with Nazneen. హజ్రత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు గారి కథనం ప్రకారం దేవుడు ఇలా ప్రకటించాడని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు. మనిషి చేసే సత్కార్యాలన్నీ అతని కొరకే పరిమితం, ఒక ఉపవాసం తప్ప. అది ప్రత్యేకంగా నా కొరకు ప్రకటించబడుతుంది. అందుకని నేను స్వయంగా దానికి ప్రతిఫలం ఇస్తాను. ఉపవాసం అగ్ని నుండి కాపాడే ఢాలు లాంటిది. కనుక మీలో ఎవరైనా ఉపవాసం ఉంటే ఆ రోజు వారు అశ్లీలపు మాటలు మాట్లాడకూడదు, వ్యర్థ ప్రేలాపనలు చేయరాదు. ఎవరైనా తమల్ని దూషిస్తే లేక కయ్యానికి కాలు దువ్వితే వారితో తాము ఉపవాసం ఉన్నామని మర్యాదగా చెప్పాలి. ఎవరి చేతిలోనైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ప్రాణం ఉందో ఆయన సాక్ష్యం. ఉపవాసి నోటి నుండి వెలువడే పరిమళం ప్రళయ దినాన దేవుని దృష్టిలో కస్తూరి కన్నా ఎక్కువ ప్రతీకరమై ఉంటుంది. ఉపవాసి రెండు సందర్భాలలో అమితంగా ఆనందం పొందుతాడు. ఒకటి, ఉపవాసాన్ని విరమించేటప్పుడు సంతోషిస్తాడు. రెండు, తన ప్రభువుని కలుసుకొని తన ఉపవాసానికి లభించే పుణ్యాన్ని చూసుకొని సంతోషిస్తాడు. Sahih Muslim Reference.
నేను హదీస్ మరియు ఖురాన్ ప్రూఫ్లతోనే ఈ వీడియోలు చేస్తూ ఉంటాను. మీకు కనుక ఈ వీడియోలు నచ్చితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do follow and subscribe please.